ఇప్పుడు నాకు నిజంగానే బాధ వేసింది.
నాకు
నేను తిరుపతి పోయినా ఏడుకొండల స్వామిని వేడుకున్నా, అయ్యా జాన్పాల్ వల్ల నాకు ఇబ్బంది ఉంది, ఇది క్లియర్ కావాలని మొక్కిన.
ఓకే
అది ఇమ్మీడియట్గా విత్ ఇన్ the hours అయిపోయింది నాకు.
ఓకే ఓకే నేను దాన్ని అనట్లేదే, నేను దాన్ని అనట్లేదు, నా నేను దాన్ని అనట్లేదు.
ఆ దేవుడు ఉన్నట్టే కదా, ఉన్నట్టే కదా. ఒకవేళ దే ఆ దేవుడే లేకపోతే అది జరగద్దు కదా అని అంట నేను.
వినండి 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 బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడిన మాట ఏంటంటే, నేను చదివి వినిపిస్తాను.
చదవండి, బ్రహ్మాండంగా చదవండి.
ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం మొదటి వచనం నుంచి, ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్యను లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలైనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుతున్నారో లేదో తెలుసుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుతున్నాడు. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను అని కూడా పరిచయం చేసింది.
బాగా పకడ్బందీగా రాశారు బైబిల్. ఎవరు రాశారు పకడ్బందీ.
దేవుడు రాయించాడు, దేవుడు రాయించాడు.
అట్లా ఎట్లా అన్నా ఎంత అడ్వాన్స్డ్గా ఇట్లాంటివి కూడా జరుగుతాయి.
మరి ఇంత అడ్వాన్స్గా రాశాడంటే ఆయన దేవుడే కదా. మరి ఇంత అడ్వాన్స్గా కొన్ని వేల సంవత్సరాల క్రితం రాశాడంటే ఆయన దేవుడే కదా.